కానీ నేను గాయత్రి గుప్తాని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని కొంతమంది నా బాగా క్లోజ్‌గా ఉండే కొంతమంది ఫ్రెండ్స్‌కి చెప్పిన. కొంతమంది పాజిటివ్‌గా అన్నారు. కొంతమంది నెగెటివ్‌గా మాట్లాడారు. అరే! అంటే ఈ మాటలు అనకూడదు మీతో డైరెక్ట్‌గా. అరే! దానికేం తెలుసురా, మొత్తం ఏదో వాగుతది కెమెరాల ముందు కూర్చొని అని కొంతమందన్నారు. కొంతమంది ఏమన్నారంటే మేమెంత లోలో ఉన్నా గాయత్రి గుప్తా గారి ఇంటర్వ్యూస్ చూసుకుంటాం అనేసి కొంతమందన్నారు. అందులో ఒక పర్సన్ పేరు చెప్తాను, రేష్మ అని నా ఫ్రెండ్. కానీ అలా అంటే పాజిటివ్‌గా తీసుకునే వాళ్ళున్నారు మీవి. నెగెటివ్‌గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు చెప్పే కంటెంట్ మాత్రం మారట్లేదు. ఎందుకు ఆ ఒక పర్సన్‌కి అలా అర్థమవుతుంది. ఇంకొక పర్సన్‌కి ఇంకో వేలో అర్థమవుతుంది. ఎందుకు? దానికి రీజన్ ఏంటి అసలు?
ఇప్పుడు
అంటే అర్థం చేసుకునే మైండ్ సెట్టా? లేకపోతే ఏంటి?
అదొకటి ఫస్ట్ అయితే. రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు జ్వరం వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి.
అవును.
క్యాన్సర్ వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ క్యాన్సర్ వచ్చినప్పుడు వచ్చే నొప్పి ఆడికే తెలుసు, డాక్టర్కి కొద్దో గొప్ప తెలుసు.
హ్మ్.
ఒక జ్వరం వచ్చినోడి నొప్పి, క్యాన్సర్ వచ్చినోడి నొప్పి వేరే వేరే ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు నేను క్యాన్సర్ వచ్చిన నొప్పి గురించి మాట్లాడుతున్నాను అనుకో, జ్వరం వచ్చిన నొప్పి అర్థమైన మనిషికి ఈ నొప్పి తెలీదు. వీడికి ఎంపతి లేదనుకో, ఆడికి అసలు ఈ నొప్పి ఏ ఓవర్ చేస్తుంది ఏమే అంటారు.
ఓకే. హ్మ్.
నొప్పి అనుభవించినోడికే తెలుస్తుంది. సో జీవితంలో ఎవరైతే నొప్పి అనుభవించి బాగుపడాలి, బయటపడాలి అనుకుంటున్నారో వాళ్ళకి నా మాటలు అర్థమవుతాయి. ప్రివిలేజెస్లో పెరిగి ఈగోలో బ్రతుకుతూ కష్టం అనేది ఎక్కువ చూడని వాళ్ళకి నా మాటలు అర్థం కావు.
అంటే చిన్నప్పటి నుంచి సుఖానికి అలవాటు పడ్డ వాళ్ళు ఉండడం.
ఎంతో కొంత కంఫర్ట్ జోన్ ఉండడం వల్ల, ప్రివిలేజెస్లో పెరగడం వల్ల నా బాధలు నా మాటలు అర్థం కావు.
ఇంకొకటి మీరన్న దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంటే పెయిన్ అన్నారు గదా! దానికి నేను రీసెంట్‌గా ఒక హాస్పిటల్‌కెళ్ళిన. ఒక లేడీ ఇలా డెలివరీ కోసం వచ్చారు. ఆ! ఏముందిలేరా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఆ! ఏముందిలేరా బొక్క, ఏముంది జస్ట్ అలా ఎళ్ళేసి ఇలా వచ్చేస్తారు అని సింపుల్‌గా అనేసారు.
ఎగ్జాక్ట్లీ, ఎంపతి లేకపోవడం.
హ్మ్. ఇంకొకటి ఇప్పుడు ఓకే. ఇవన్నీ వదిలేసేయండి. ఇంకా ఎక్కడ మాట్లాడుతానే ఉన్నారు. మూవీస్ గురించి మాట్లాడుకుందాం కాసేపు సరదాగా. ఏం అసలు మూవీస్ చెయ్యాలనుందా? చేయకూడదని ఉందా మీకైతే?
మూవీస్ అనేది నేను ఒక Artist, ఓకే, నేను I'm story teller.
<clears throat> హ్మ్. అవును.
నా దగ్గర డబ్బులు ఉంటే సినిమా తీసి సినిమాలో చెప్తా కథ, లేదంటే ఇలా కూర్చొని ఇక్కడ చెప్తా కథ.
హ్మ్.
కథ అయితే చెప్తా, అది నా కథ చెప్తానా, నేను ఒకటి రాసి చెప్తానా అది అనేది నా అర్హత బట్టి, నా పరిస్థితుల బట్టి, నా స్తోమత బట్టి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So I can't stop telling. అది డబ్బులు వస్తే మూసుకొని ఇంటర్వ్యూలు కాకుండా సినిమాలలో చెప్తా.
ఛాన్సెస్ ఎందుకు రావట్లేదు గాయత్రి గుప్తా గారికంటే సమాధానం ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నారు ఇందాక, నేను మాట్లాడితే కొంతమందికి నచ్చను, కొంతమందికి నచ్చుతాను.
హ్మ్.
ఇండస్ట్రీలో అలా నచ్చని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఛాన్సెస్ రావు.
ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ ఓకే. ఓవరాల్ మీ ఒపీనియన్ ఏంది అంటే ఇండస్ట్రీలో స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటే మనకేమి రావు.
ఆడది అంటే ఒంగాల, మాట్లాడొద్దు, సైలెంట్గా ఆబ్జెక్టిఫై అవ్వడానికి రెడీ ఉండాలా, ఒపీనియన్స్ ఉండొద్దు, ఏం చెప్తే అది చెయ్యాలా, రా అంటే రావాలి,
<clears throat> ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి. పొమ్మంటే పోవాలి.
నువ్వు జస్ట్ పప్పెట్లాగా ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ ఒపీనియన్స్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఉండాలంటే మీ అయ్యా పెద్ద
<clears throat> జాగిర్ అయ్యుండాలి. తోపై చిరంజీవి అయి మెగాస్టార్ అయ్యుండాలి.
పెద్ద పెద్ద స్టార్ అయి ఉండాలా, లేదంటే ఫుల్ పైసలు ఉండాలి. అవి లేకపోతే మూసుకొని కూర్చో, అవి మనతోని కావు.
హ్మ్. ప్రెజెంట్ ఏమన్నా ఛాన్సెస్ వచ్చినాయా మీరు చేసే?
వస్తున్నాయి కానీ ఇండిపెండెంట్ సినిమాలు అవి వస్తాయి, పెద్ద సినిమాలు రావు.
హ్మ్. అంటే మీకు నచ్చట్లేదా? హ్మ్. హ్మ్. మరి ఈ సినిమాలొదిలేసి సీరియల్స్ సైడ్ ఏమన్నా ట్రై చేయొచ్చు గదా! అంటే కొంచెం ఆ!
నేను బిగ్ బాస్ కేసు పెట్టిన తర్వాత టీవీ వాళ్ళు కూడా ట్రిగర్ అయిపోయారు.
అవునవును. ఈ క్వెషన్ అడుగుదాం అనుకున్నా. 'బిగ్ బాస్'కి అసలు మీకు ఎక్కడ అసలు ఎందుకు 'బిగ్ బాస్' మీద ఎప్పుడు చూసినా రెచ్చిపోతానే ఉంటారు.
నేనా?
ఏ
నన్ను రెచ్చగొడుతూ ఉంటారు, నేనేం రెచ్చిపోను, నేను అసలు రెచ్చిపోను, నేను చాలా ప్రశాంతమైన మనిషిని. నా దగ్గర ఒక పెద్ద లొల్లి వచ్చినా అని కూర్చొని రాబోయే మాట్లాడని చెప్పే మనిషిని నేను.
హ్మ్. హ్మ్. ఇంకొకటి 'బేబీ' మూవీ ఫస్ట్ మీకే వినిపిచ్చారు అని గూడా విన్నాను.
బేబీ మూవీ కాదు, ప్రేమించొద్దు అనే సినిమా నా ఫ్రెండ్ షిరింది.
హ్మ్.
సో ఆ షిరిన్ సినిమా వీళ్ళు ఎత్తేసారు అంతే.
<clears throat> 'బేబీ' మూవీ ఎత్తేసారు మొత్తం. ఎత్తేసి అవార్డ్స్, రివార్డ్స్ దాని మీద ఇంకా కేసు నడుస్తానే ఉందా?
యా,
అది ఇంకా ఇన్ని ఇయర్స్ అయ్యి ఇన్ని అవార్డ్స్ వచ్చినా గాని
మన జస్టిస్ సిస్టమ్ స్లో కదా, జర టైం పడుతుంది. ఫస్ట్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడానికి టైం పట్టింది.
మరి ఇన్ని ఇయర్సా?
1 year అవుతుంది.
ఇప్పుడు ఆల్రెడీ ఆ మూవీ రిలీజ్ అయింది గదా! మీరు చెప్పిన మూవీ.
అవును, అమెజాన్లో ఉంది చూడండి.
ఆ! ఇప్పుడు ఇది గూడా రిలీజ్ అయింది. ఆల్‌మోస్ట్ 4 ఇయర్ 2 ఇయర్స్ దాటేసింది గదా!
1 year అవుతుంది.
'బేబీ' మూవీ రిలీజ్ అయ్యి.
కరెక్ట్, 2 years.
హ్మ్. 2 ఇయర్స్ దాటేసింది.
మరి జస్టిస్ సిస్టమ్ అట్లనే ఉంటుంది కదా మన దగ్గర.
అంటే స్టోరీ ఒకేలాగా ఉన్నప్పుడు అర్థమవుతది గదా!
మీరు చూడండి, 2 సినిమాలు చూడండి, అర్థమవుతుంది. అదే కదా ప్రాబ్లం.
హ్మ్.
టకాటకా జస్టిస్ అయిపోతే బాగానే ఉండు. మన దగ్గర సంవత్సరాలు సంవత్సరాలు నా అంతే కేసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా బిగ్ బాస్ కేసుకి ఎన్ని రోజులు తిరిగా, మోర్ దాన్ సంవత్సరం తిరిగా, ఏమైంది?
అవును. హ్మ్.
ఏం కాలేదు.
ఇప్పుడు ఒకవేళ మీకు నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా 'బిగ్ బాస్'లోకి రమ్మంటే ఎళ్తారా?
ఏం పిలవరు, పిలవరు నన్ను.
If in case ఎళ్తారా?
బరాబర్ వెళ్తా, బరాబర్ వెళ్తా.
అక్కడ I mean fight చేస్తారా? లేకపోతే ఏమన్నా?
ఫైట్ అంటే ఇప్పుడు నేను కొట్లాడే మనిషిని కాదు, సెన్స్ మాట్లాడతా. అది వాళ్ళకి నచ్చకపోతే నేనేం చేయలేను దాన్ని.
హ్మ్.
కొట్లాడే ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు.
హ్మ్.
ఇప్పుడు కొట్లాడి లొల్లిలు పెట్టుకుంటే ఏమవుతుందంటే బాడీలో కార్టిసాల్ పెరుగుతుంది.
హ్మ్.
కార్టిసాల్ అంటే నెగిటివ్ హార్మోన్, ట్రామాకి మనని తోసే హార్మోన్ అది, అడ్రినల్ రష్, కార్టిసాల్.
హ్మ్.
బిగ్ బాస్లో ఏమవుతుందంటే గొడవలు పెడితే టీఆర్పీ కోసం గొడవలు పెడుతుంటారు.
అవును.
ఆ టీఆర్పీ కోసం మనుషుల మీద నెగిటివిటీ రుద్దుతున్నారు. సో నేను ఒకవేళ బిగ్ బాస్కి వెళ్తే ఆ నెగిటివిటీ రుద్దకుండా సెన్స్ మాట్లాడగలిగే ఒక కాంట్రిబ్యూషన్ చేయగలుగుతా, అంతే.
హ్మ్. గాయత్రి గుప్తా గారికి ఎలాంటి క్యారెక్టర్ రావాలని కోరుకుంటున్నారు?
కామెడీ, విలన్, ఈ రెండు
హ్మ్. విలన్ అంటే ఎలాగా? ఏ క్యారెక్టర్స్ లైక్ విజయశాంతి?
ఒక ఇట్లా కాదు, మాంత్రికురాలు, లేదా కత్తి పట్టి ఇట్లా మర్డర్లు చేస్తారు కదా ఊర్లలో.
ఆ! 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 ఏసేస్తారు ఇదైతే. కానీ ఇప్పుడే కొట్లాడలేను అనేసి అంటున్నారు.
సినిమాలో.
ఆ! సినిమాలో అయినా గాని <smacks lips> కత్తి తిప్పడం రావాలి.
నేర్చుకుంటే ఎంతసేపు, నేను కరాటే కిడ్ని.
హ్మ్. హ్మ్. అయితే జాగ్రత్తగుండాలయితే.
ఉండాలి, ఎవరైనా జాగ్రత్తగానే ఉండాలి, నాతోనే కాదు.
హ్మ్. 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 ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు గాయత్రి గుప్తా గారు ఎలాగైతే జనాలకి మోటివ్ లాగా లేకపోతే ఎలా అయితే చెప్తున్నారో, అలాగే ఇంకొక పర్సన్ ఉన్నారు. కడలి సత్యనారాయణ. తను గూడా చాలా నీట్‌గా ఎక్స్‌ప్లనేషన్ గానివ్వండి, తను కొన్ని బుక్స్ రాశారు. ఆ బుక్స్‌లో కొన్ని లైన్సే చదివాను. ఎక్కువేం చదవలేదు. కానీ తను చెప్పే విధానము అవన్నీ చాలా నీట్‌గా ఉన్నాయి. మీరు ఎలాగైతే చెప్తారో అంటే మీరిప్పుడు ఓపెన్‌గా చెప్పేసారు. పీరియడ్స్ గురించి గానివ్వండి, లేకపోతే సెక్స్ గురించి గాని, తను ఓపెన్‌గా డ్రెస్సింగ్ గురించి ఆ స్టైల్ మొత్తం చెప్పేస్తారు. కానీ చాలామంది ఆవిడ్ని కొన్ని పాయింట్స్ వల్ల, 2 పాయింట్స్ వల్ల నెగెటివ్‌గా పోర్ట్రే చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకసలది?
అమ్మాయి ఇంటెలిజెన్స్ ఇంటిమిడేటింగ్ ఉంటుంది అబ్బాయిలకి. అది అబ్బాయిలకు కాదు, పేట్రియార్కల్ మొగోళ్ళకి ఆడదాని ఇంటెలిజెన్స్ ఎప్పుడు ఇంటిమిడేటింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
That is why డిఫెన్స్లో అబ్బాయిలు అందరూ.
ఆల్‌మోస్ట్ కడలి సత్యనారాయణ గారు స్క్రీన్ మీదకొచ్చి 2 మంత్సో, 1 ½ మంతో అవుతుంది. ఇది ఈ హేట్ పాయింట్స్ వల్ల.
అవును,
ఇప్పుడు ఒకవేళ వీళ్ళన్న మాటలకి కడలి అనే అమ్మాయి చాలా సెన్సిటివ్ అయితే సూసైడ్ చేసుకుంటే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకుంటారు?
ఎగ్జాక్ట్లీ. అమ్మాయి వెళ్ళి ఎవరి పర్సనల్ లైఫ్లో అటాక్ చేసిందా, ఎవరు నన్ను పిలిచి నువ్వు ఎర్రి పుష్పానివి అని అలా ఎవరు అనలేదు కదా.
హ్మ్.
ఆమె బాధ్యత ఆమె చెప్పుకుంది, అది కూడా తప్పే అంటే ఇంకా మన ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉందో మనం ఆలోచించుకోలేదు సొసైటీ.
హ్మ్. ఓవరాల్‌గా మీరేం అసలు కడలి సత్యనారాయణ గురించి మీరేం మాట్లాడతారు? కడలి సత్యనారాయణ మీకు కొంచెం క్లోజ్ అని తెలుసు నాకు గూడా. మీరేం చెప్తారు తన గురించి చెప్పాలి అంటే? అంటే తను హ్మ్.
చాలా స్ట్రగుల్ అవుతుంది లైఫ్లో. ఒక అమ్మాయి అంతా వచ్చి పబ్లిక్గా కూర్చొని అంత డీటెయిల్గా మాట్లాడుతుంది అంటే తన చుట్టూ తనని అర్థం చేసుకునే వాళ్ళు సరిగ్గా లేరు. ఈ విషయాలు అందరూ అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి అనే పాయింట్స్ మాట్లాడుతుంది తను. ఇప్పుడు నేనే ఎందుకు మాట్లాడతా?
హ్మ్.
Because అందరికీ అర్థమైనా కాకుండా ఎంతో కొంత మార్పు కోరుకుంటున్నాం. అండ్ ఆ మార్పు జరగడానికి కావాల్సిన భాష, తెలివి, మాట్లాడే తెలివి, రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి we try to come and talk. So that డిఫెన్స్లో కాకుండా అరే భయ్ ఇట్లా ఆలోచించి చూడండి, ఓకే మీ ఈగో మీకు ఉంది నేను ఒప్పుకుంటా, కానీ can you think like this, can you think from our perspective, మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఎప్పుడైనా ఆలోచించి చూడండి అని పెట్టింది. వచ్చి ఇంకా డిఫెన్స్లో వెళ్ళిపోతున్నారంటే అంతే. ఇంకా
కడలి చెప్పే వర్డ్స్ ఉంటాయి కదా! చాలా మెచ్యూర్‌గా మాట్లాడుతా ఉంటది. తను మాట్లాడే మాటలు కూడా.
అవును,
అంటే తను నేనేం వేసుకుంటే మీకెందుకురా భయ్? అది నా లైఫ్ స్టైలు, నా ఇష్టం, నా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకెందుకు అనేసి కొంచెం పాజిటివ్‌గా మాట్లాడుతది.
యా.
అంటే ఎవరు ఇప్పుడు మీరున్నారు. గాయత్రి గారు ఇలా ఉండడం మీరు నాకు నచ్చలేదు అంటే నువ్వెవర్రా భయ్ నాకు చెప్పడానికని సింపుల్‌గా అంటారు. అదే నేను మీ అన్ననో, మీ తమ్ముడినో లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్‌నో అయితే అరే అలా కాదురా నచ్చ చెప్పడానికి ఉంటది మీరు. అంతే కదా! కానీ తను అలా చెప్పడం కూడా తప్పైపోతుందా అనేదే తీసుకుంటుంది సొసైటీ.
అంటే ఒక మనిషి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంది, ఎక్స్ప్రెస్ చేసే హక్కు మనకు ఒకటి ఉంది. మనకు ఒక బాధ అవుతున్నప్పుడు ఎక్స్ప్రెస్ చేసింది. ఇప్పుడు అబ్బాయిలు ఇంత డిఫెన్స్ లో అంటున్నారు, there are so many women that are supporting her, వీడియోలు చేసి పెడుతున్నారు, అవి కూడా చూస్తున్నారు కదా మీరు. అంటే ఒక అమ్మాయిని అబ్బాయిలు అర్థం చేసుకోలేకపోతున్నారు, కానీ సాటి అమ్మాయిలు అర్థం చేసుకోగలుగుతున్నారు కదా. అమ్మాయిలు ఇప్పుడు మీరంతా కడలి గురించి అబ్బాయిల రియాక్షన్లు ఒకలా ఉంటే అమ్మాయిల రియాక్షన్లు కూడా ఒకలా ఉన్నాయి.
అమ్మాయిల్లో కూడా నెగిటివ్ గా అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
వాళ్ళు ప్రివిలేజెస్ లో ఉన్నారు. నొప్పి చెప్పాను కదా, ఒక క్యాన్సర్ నొప్పి వచ్చినోడికి గురించి జ్వరం నొప్పి తెలిసినోడు మాట్లాడకూడదు, క్యాన్సర్ నొప్పి వచ్చినోడు గురించే మాట్లాడాలి.
ఎవరి నొప్పి
ఎవరి నొప్పి ఆడిది. సో వీడికి ఎంపతి లేదు అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.